ఏపీలో వైకాపాకు కీలక నేతలు రాజీనామా. Bye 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 Jagan అంటూ రాజీనామాలు చేస్తున్నారు. వైకాపాకు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు రాజీనామా. వైకాపాకు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు రాజీనామా చేశారు. ఆ లేఖను ఆ పార్టీ అధినేత జగన్కు పంపించారు. ఈ సందర్భంగా రావెల మాట్లాడుతూ ప్రజాసేవ చేసేందుకు గతంలో తెదేపా అధినేత చంద్రబాబు అద్భుతమైన అవకాశం ఇచ్చారని, ఆయన నాయకత్వంలో మంత్రిగా పనిచేశానని చెప్పారు. దురదృష్టవశాత్తు కొన్ని కారణాలతో తెదేపాలో కొనసాగలేకపోయినందుకు ఎల్లప్పుడూ బాధపడుతూనే ఉంటానన్నారు. మళ్లీ చంద్రబాబు నాయకత్వంలో పనిచేసేందుకు ఎన్నోసార్లు ప్రయత్నించినా సఫలం కాలేదన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు రాజ్యాధికారం వైకాపాతోనే అసాధ్యమని భ్రమించి అందులో చేరానన్నారు. ఆ పార్టీని ప్రజలు తిరస్కరించారని చెప్పారు. సంక్షేమం, సమగ్ర రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుకి సాధ్యమని నమ్మి కూటమికి చారిత్రాత్మక విజయం కట్టబెట్టారన్నారు. త్వరలోనే ఎస్సీ వర్గీకరణ సమస్యకు పరిష్కారం లభిస్తుందని విశ్వసిస్తున్నట్లు చెప్పారు. ఓ పక్క సమాజ సేవ చేస్తూనే మరోవైపు ఎస్సీ వర్గీకరణ కోసం తన వంతు ప్రయత్నాలు చేసా చేయాలని వైకాపాకు రాజీనామా చేసినట్లు కిషోర్ బాబు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా కీలక నేతలందరూ కూడా సో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లుగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.